ఏమే అనిలు, ఎటు పోయేస్తావు?
ఏ polamkada పోతానే.
ఎట్టున్నది పొలం?
ఇక గట్లే ఉన్నది పొలం. నీకు తెలియదా ఆ పొలం గురించి ఎట్లుంటుందో?
ఎన్ని రోజులకు వస్తారు ఇక?
ఓ ఇంకా టైం పడుతుంది, ఇంకొక ఇరవై రోజులు అట్లా పడుతుంది. ఇంకెర్ర పడుతుంది, ఇప్పుడే ఎర్ర పడుతుంది అది.
మరి పొలం ఎర్రపడ్డది, పొలం మంచిగా ఉన్నది, ఏం ఆపి ఇక కళ్ళు కళ్ళు అవుతుంది.
అబ్బా నీ నీకు తాపి నాన్న హరీషు, నీకు తాపిస్తానే ఖచ్చితంగా.
ఎప్పుడు మరి ఫోన్ చేయరా మరి గౌనాలకి? ఇక తాపించలనే కానీ ఇక ఫోన్ లేదు ఏం లేదు ఇక.
సరే గౌరవం వేయాలి. ఏ చేతి నీ గట్లుండే నీ అమ్మ చెప్తారు ముచ్చట చెత్తా అరసేకు చెప్తాను.
చెయ్యి.
ఎన్ని బాటిల్ కావాలి చెప్తా.
ఓ పెద్దవాడికి చెప్పరాదు ఇక నీ పత్తాల మీద ఇక.
హలో నర్సిరెడ్డి, ఎక్కడ నువ్వు? ఒక పెద్ద బాటిల్ కళ్ళు కావాలనే. ఏ ఇక ఇత్తా ఇత్తా జర పోయి రాదు ఇక, లేవు పైసలు ఇప్పుడు. సరే సరే.
ఏ పైసలు లేకపోతే మావాడు ఫోన్ పే కొడతారా?
హరీష్ హరీష్ వచ్చిండే, ఎవరో కాదు మా హరీష్ వచ్చిండు. అంతేటా? సరే ఎన్ని నెలలు రావాలి? సరే సరే వద్దాం. బాయికాడికేనా? అక్కడనే ఉన్నాం. సరే సరే ఓకే.
అరే నీ ఈ పిల్లలు మన కళ్ళాయిలు మళ్ళీ ఇప్పుడు అడిగిండ్రు, మరి పైసలు ఇస్తారో ఇయ్యరో, ఇక ఎట్లా కావాలో ఇక సరే ఏం చేద్దాం పోదాం. ఇక పోతే రేపు కాకపోతే ఎల్లుండి ఇయ్యరా, ఇంకో నాలుగు రోజులకి ఇయ్యరా, ఎట్లయినా మంచిదే. ఓ ఎక్కడరా ఏయ్ రాలు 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 ఇక రాలి ఇక రాలి ఇక పోతారా, ఇక ఏం చేస్తా కదా రా. సరే ఇక రాలి రాలు రాలు రాలి ఇక రాలు రాలు పోతుందా పోతారా పోతారా.
ఈయన కళ్ళు చెప్పిండు కానీ మళ్ళీ ఫోన్ చేస్తలేడు. ఈ మనిషి ఉత్తిమాట నిజమాట? ఈ పిల్లగాడు చెప్తున్నావు కళ్ళు చెప్తాను అంటాడు, బరాబర్ చెప్తాడు, కానీ మరి ఇంతవరకు ఫోన్ చేయలేదే. ఏం చేద్దాం మరి? ఇలా కళ్ళు ఆపిత్తరా లేదా? అసలే నా పొలం మంచి లేక నేను బాధపడతానా? పొలానికి నీళ్ళని పెడదాం ఒక తడిగా, అసలే పచ్చగా ఉన్నది ఇది, ఒక తడి పెడదాం ఇక.
లాయిరి లాయిరి లాయిరి.
అమ్మ దేవుడా, అవుదల్లా కళ్ళు నాకు చెప్పకుండానే
ఏ లేదా నీకేం చెప్పలే బాబు, చెప్పినావు.
మరి ఫోన్ చేయలే?
నీ ఫోన్ కలుతలేదు హరీషు, నీ
అమ్మా అనిలు గిట్టే ఉంటుంది అనే మర్యాద.
చేతి నీ నీ ఫోన్ కలలే. రెండు సార్లు చేసిన బిజీ వచ్చింది, ఒకసారి బ్లాక్ లిస్ట్ వచ్చింది. ఆ ఫోన్ కలలేదు, నీ ఏం చేయాలి చెప్పు?
మా కళ్ళు ఇంకా ఒక్కనే వచ్చినా ఇంకా వచ్చిల్లా?
ఏ నీ ఒక్కనే వచ్చినా, ఇప్పుడే వచ్చినా.
చెప్పిన కళ్ళు మంచిగా పెద్దవాళ్ళు.
చెప్పినా చెప్పినా నీ కొరకే చెప్పినా.
మన దోస్తు మన దోస్తులు వస్తారా?
దోస్తులు ఎవరు లేరు, నువ్వే
రమ్మరా పోయిన ఒకళ్ళని ఇంకా మనల్ని మనోళ్ళను.
చెప్పిన శ్రీకాంత్ అని చెప్పిన, వాడు ఇంకా రాలేదు మరి. వాడు ఎక్కడో ఏమో, ఫోన్ చేస్తే బిజీ వస్తాను అది.
ఓ దమ్ము తాగినట్టున్నావుగా
ఏ ఒకటే చిన్న బాలు ఒకటి ఆయన.
నువ్వు. ఇక కళ్ళు చెప్తానని అప్పాలు చెప్తాను ఇక.
అప్పలా? అబ్బో మేము అప్పలు ఎక్కడికి?
చేసినాం అట్లా ఇక.
అప్పలు కూడా చేసినావా? మొన్నే పని అయిపోయింది, ఇప్పుడు అప్పలు ఎక్కడియా?
తినబుద్ధి చేసినాం అట్లా.
అంతేనా? అమ్మా గ్రేట్ అయినా నువ్వు.
కళ్ళు మంచిగా ఉన్నదా?
ఉదాహరణ కళ్ళుకాయ సూపర్ టేస్ట్ వస్తుంది. మన కళ్ళు తా మన కళ్ళు తాగిన వాళ్ళంతా మైండ్ మైండ్ బ్లాక్ కావాలి.
ఇక తాగుదాం ఇక, ఇక తాగుదాం, మంచిగా తాగాలి మనం. అబ్బా బాగున్నదే కళ్ళు, మంచిగా ఉన్నది. మనకి ఏ బీర్లు తాగినా ఇలాంటి కిక్కు రాదే కళ్ళు తాగితే.
అంతే.
ఎంతైనా నరసే బాగా పోతుందే.
హర్ష అంటే ఏందనుకుంటున్నా మరి, నెంబర్ వన్ పర్సన్.
అందుకే పొద్దున సాయంత్రం తాగాలి మనం కళ్ళు. ఇక ఇక బాగా తాగుతూనే మంచిగా కళ్ళు కూడా ఆరోగ్యం కూడా మంచిదే. నీకు కళ్ళు విషయం తెలుసా?
హెల్త్కు చాలా
కళ్ళు తాగితే కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి, స్టోన్స్ కరిగిపోతాయి.
స్టోన్స్.
వాడు ఫోన్ చేస్తాను మా వాడు, మా దోస్తు గారు.
ఎవలే
హలో, చెప్పురా. సంబంధం చూసినావు కానీ అది సెట్ కాలేరా? అమ్మాయి ఫస్ట్ మెచ్చిన తర్వాత వత్తలేరు వాళ్ళ ఇంటికి. బా సరే నేను సెట్ చేద్దలే, మాట్లాడదాం ఇక. సరే మాట్లాడతారు ఇదిరా, ఆ ముచ్చట మాట్లాడతా. సరే కొంచెం బిజీ మీద ఉన్నా నేను, మళ్ళీ చేస్తలే.
ఎవలే హర్షు బాగా ఫోన్ మాట్లాడతాను ఎవరు?
మా దోస్తు గానికే పెళ్ళి అయితే లేదు, వానికి పిల్లలు పిల్లలను చూస్తాను వాడు, చూస్తాళ్ళు చెప్దామంటారు, ఏం ఓకే ఎత్తలేరు వాడు.
ఎందుకు ఏమవుతాడా?
వాడు డిగ్రీ చదివిన పాపం వాడు పిల్లగాడు, వాడు ఇక జాబ్ చేస్తాడు.
అవునా?
జాబ్ చేస్తానంటే పది పదిహేను వేలు వస్తాయి, సరిపోతలేవు.
అరే
ఈ రోజులలో పెళ్లి చేసుకోవాలంటే చాలా కష్టం ఉన్నదా,
అన్ని ఇబ్బందులేనే,
అన్ని ఇబ్బందులు. ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైనా నీళ్ళు, వాళ్ళకు మినిమం ఒక నలభై యాభై వేలు కావాలంటారు.
అదే అయిపోతుంది.
ఇక వాళ్ళు ఆస్తి ఉండాలంటారు, పిల్లగాడు అందంగా ఉండాలట, హైట్ సిక్స్ ప్యాక్ ఉండాలట, ఈ మన్ను మశాన కోరికలు అన్నీ ఉన్నాయి వాళ్ళకు.
ఏమో
ఇక అట్లయితే ఇక పోరగా మగ పోరగాళ్ళకి ఎట్లా పెళ్ళి అయితే ఇక
ఇప్పుడు జనరేషన్ అట్లున్నదే.
ఇప్పుడు జనరేషన్ మనం జనరేషన్ టెక్నాలజీ పెరిగింది అనుకుంటాం కానీ దీనంత వరస్ట్ ఏది కాదు తెలుసా.
ఘోరంగా
ఒకప్పుడు మన అమ్మ నాన్నప్పుడే బెస్ట్ అబ్బా.
అంతే మరి.
ఎందుకు తెలుసా? ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియని వయసులో ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఆ వయసులో పెళ్ళి అయ్యేది.
అవును
వాళ్ళకి ఏంటంటే ఆ టైంలో ఏంటంటే వాళ్ళకు ఓ మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చే వరకు వాళ్ళకు హస్బెండ్ పక్కన ఉండేది.
అవును
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కుటుంబ బాధ్యతలు వాళ్ళకి తెలిసేది. ఒక ఇరవై ఐదు వరకు వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండేది చేతిలో.
అవును
సో వాళ్ళ దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఒక నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ కాకముందుకే వాళ్ళకి పిల్లలు సంసారం అనేది బాధ్యతలు తెలవడం వల్ల వాళ్ళ లైఫ్ బాగున్నది.
అవును
ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చే వరకు అమ్మాయిలకు అబ్బాయిలకు ముప్పై ఐదు వచ్చేదాకా పెళ్ళి అవుతలేవు.
అవును.
ఈ లోపు మళ్ళీ ఈ సినిమాలు, ఈ టెక్నాలజీ, ఈ ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి, జనాలు మొత్తం మొత్తం ఖరాబ్ అయిపోయారు.
ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక ఇట్లా అవుతారు వీళ్ళు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా స్మార్ట్ ఫోన్ వాడుకుంటా లేడీస్ అసలు ఘోరం. టెన్త్ క్లాస్ అమ్మాయిలు కూడా అట్లా చేస్తారు.
వాళ్ళకు నాలెడ్జ్ ఎక్కువ వచ్చింది అబ్బా, నాలెడ్జ్ ఎక్కువ వచ్చింది, సంపాదించుకునే తెలివితేటలు ఎక్కువ వచ్చినాయి.
ఆ, అదే పోతాంది.
ఇప్పుడు నువ్వు జాబ్ చేయకపోతే, నీకు డబ్బులు చేయకపోతే ఏమైతే అనుకుంటారు అమ్మాయిలు, నేను చేసుకుంటా, నేను పని చేసుకుంటా అన్న విధంగా మాట్లాడుకుంటారు.
అవును,
దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువ వస్తుంది.
దానివల్లే పోతాంది.
ఇప్పుడు అబ్బాయిలకు కూడా అలవాట్లు ఎక్కువ అయిపోతున్నాయి.
ఉమ్.
వాళ్ళకు పాపం ఏంటంటే అలవాట్లు ఎక్కువ అవుతున్నాయి, తాగుతారు, తింటారు, చేసుకుందాంలే అనుకుంటారు.
మరి వాళ్ళకి ఎందుకు అలవాటు అడుగుతా నీకు ఆ క్వశ్చన్ అయితే తెలుసలే. వాళ్ళు వీళ్ళు అమ్మాయిలు పెట్టే టార్చర్ వల్ల వాళ్ళకి అలవాట్లు ఎక్కువైపోతున్నాయి.
ఇప్పుడు ఎందు అమ్మాయిలు పెట్టే టార్చర్లు అంటే అనిలు, వా-
ఆ, వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చేయలేక మానసిక బాధలు ఎక్కువ అయ్యి ఆ బాధలతో తాగుతారు వాళ్ళు. నీకు ఆ విషయం అర్థమవుతుందా హరీషు?
ఇక్కడ అమ్మాయిల తప్పే అని ముఖ్య ముఖ్యం కాదు, ఇక సొసైటీ అని కాదు, ఇద్దరిది బోతారు, ఇద్దరి తప్పు ఉంటేనే ఆ విధంగా ఉంటుంది అనిలు.
ఇప్పుడు సొసైటీ ఎట్లున్నదా బా?
ఇప్పుడు ఒక అమ్మాయిలది అబ్బాయిల తప్ప అని కాదు ఇక్కడ. ఇప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకు మ్యాచెస్ చూసి పెళ్లి చేద్దాం ఆశ వాళ్ళకు ఉంటుంది, చదువుకుంటారు చదువుకుంటారు అంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి వాళ్ళు అట్లా తయారవుతారు, రీచ్ అవుతలేరా.
అదే పోతాను. మన వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మన బాయ్స్ రీచ్ అవుతలేరా?
ఒకప్పుడు ఏంటంటే కుటుంబాన్ని చూసి ఇచ్చేది పిల్లలు, ఇప్పుడు అట్లా లేదు కదా.
బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్
ఇప్పుడు ఇప్పుడు జాబు వాళ్ళ వాళ్ళకి ఎంత ఉన్నది, సివిల్ సివిల్ కోర్ ఎంత ఉన్నది బ్యాంకులో, పర్మనెంట్ జాబా గవర్నమెంట్ జాబా అని ఎన్నో ఎన్నో చూస్తారు వాళ్ళు.
బ్యాక్గ్రౌండ్ ఆస్తి, ఇల్లు,
ఇట్లయితే అబ్బాయిలకి ఏం పెళ్ళి అయితే ఇక
ఓన్ హౌస్ ఉన్నదా, రెంట్ హౌస్ ఉన్నదా, ఆస్తి ఉన్నదా, అన్ని చూస్తారు, చూసే ఇస్తారు.
ఇట్లయితే అబ్బాయిలకి ఈ రోజులలో జనరేషన్ అనేది ఖరాబ్ అయిపోతుంది. ఇక పెళ్ళిళ్ళు కావు, ఆత్మహత్యలు పెరుగుతాంటాయి, ఎన్నో ముచ్చట్లు ఉంటాయి అనేలు. దీనికి సొల్యూషన్ ఏంటంటే నాకు తెలిసిన విధానం ఏంటంటే, ఒక సడన్ ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి పెళ్లి చేయాలి.
నెక్స్ట్ మెడే పెళ్లి చేసి పడేయాలా?
ఎందుకంటే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్. ఇప్పుడు మనకు ఫోన్ ఉన్నది, నాలుగు సినిమాలు చూసిన తర్వాత మనం థియేటర్ పోతామా?
ఉమ్. ఆ, పో పోలేం
ఇప్పుడు థియేటర్ పోతామా? ఇప్పుడు ఇప్పుడున్న పోరాలు కూడా అదే పని చేస్తారు.
అది.
ఇప్పుడు బయట కల్చర్ అనేది ఫాస్ట్ కల్చర్ వల్ల ఈ లవ్, కొవ్వు, రిలేషన్షిప్ అన్ని చూసిన తర్వాత వాళ్ళు ఏంటంటే పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపెడతలేరు వాళ్ళు.
అవునవును. ఉమ్. ఇంట్రెస్ట్ చూపెడతలేరు.
ఇప్పుడు అట్లా అయింది. ఇప్పుడు ఒకప్పుడు ఏంటనో ఏజ్ రాకముందుకు వాళ్ళు పెళ్లి చేసారు కాబట్టి వాళ్ళ హస్బెండ్తోనో వాళ్ళతోనో వాళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ అయ్యేది.
అవును,
ఇప్పుడు కొంచెం లైఫ్ చూసిన తర్వాత పెళ్లి అవుతుంది.
అదే
దానివల్ల ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ చూపించలేకపోతారు.
వీళ్ళు మెయిన్ ఇట్లా రావడానికి కూడా రీజన్ కూడా ఎక్కువ మూవీస్ వల్లే ఇట్లా అవుతారు వాళ్ళు.
ఇప్పుడు మూవీలల్లా
ఇప్పుడు మూవీస్లలో ఎట్లా చూపెడతారు కూడా వాళ్ళు కూడా కా- మనం క్యాజువల్ మాట్లాడుకుందాం. మూవీస్లలో మొత్తం ఎట్లా చూపెడతారు హీరోయిన్లు హీరో వాళ్ళని చూసి, వాటి వల్ల కూడా సగం చెడిపోయే ప్రభావం మన యూత్ వల్ల ఎక్కువ అయిపోతుంది.
మంచి ఇప్పుడు మంచిగా చూపెడతాం చూస్తావా?
ఆ మంచిగా యూత్ ఖరాబ్ అయ్యేది మెయిన్ గా ఈ సినిమాల వల్ల, గర్ల్స్ అయినా బాయ్స్ అయినా.
ఎక్స్పోజ్ చూస్తేనే చూస్తాం.
ఈ సినిమాలో సగం ఫోకస్ మొత్తం రియల్ లైఫ్ లో కూడా చూపెడతారు.
ఇప్పుడు దానివల్ల సినిమాల ప్రభావం, మొబైల్ మొబైల్ కల్చర్ వల్ల ఇప్పుడు మనం ఇక్కడ ఉంటాం, ఎక్కడ ఉండే అబద్ధం ఎన్నో ఆడతాం మనం.
అట్లా సినిమాల ప్రభావం ఎక్కువైపోతాను. సినిమాలు, మొబైల్, ఆ, అది కల్చర్ పోయేది.
ఇప్పుడు ఇప్పుడు మా ఎక్కడే ఉన్నా వస్తానా అని చెప్తాం, మన ఉండేది ఎక్కనో.
ఆ, అవును.
ఫోన్ కల్చర్ అనేది మనల్ని చాలా వరకు యూజ్ అయ్యేది టెన్ పర్సెంట్ అయితే నాశనం అయ్యేది నైంటీ పర్సెంట్ అబ్బా అనిలు.
ఆ, అవును అంతే.
ఇప్పుడు మనం ఫోన్లల్లో వీడియో కాల్ చేసుకుంటాను, వాళ్ళు హాస్టల్ ఉంటారు, మనం బయట ఉంటాను, వీడియో కాల్లో మాట్లాడుతుంటాం, ఎన్నో చేస్తాం.
ఉమ్, ఉమ్.
ఇక
అది కాదా బారిసు, ఒకప్పుడు వెనకడ పెళ్లి ఎట్లుండేది, సాంప్రదాయాలు మంచిగా ఉండేది. వాళ్ళు వంద ఏళ్ళు మంచిగా నిండు నూరేళ్ళుగా మంచిగా విడిపోకుండా మంచిగా ఉండేది. కానీ ఇప్పటి జనరేషన్ ఎట్లున్నాయి, ఉత్తనే డైవర్స్ అంటారు. చిన్న గొడవకు ఎమ్మటే "ఏ, చో, నువ్వు నాకెందుకే, నువ్వు నాకెందుకే, ఎమ్మటే విడాకులు తీసుకునే కోర్టు కాడికి.
ఎందుకే తెలుసు అనిలు, అప్పుడు ఎందుకంటే తెలుసా, అప్పుడు మొగుడు పిల్లాన్ని కొడితే ఫోన్ చేయాలంటే ఫోన్ లేదు అప్పుడు.
ఈ చిన్న చిన్న ఆ అప్పటి ఆ, ఆ, ఫోన్ లేకపోయేది.
ఈ మళ్ళా తెల్లారి ఇద్దరు భార్య భర్తలు మంచిగా ఉండేటోళ్ళు కాపురం చేసేది.
ఆ, అవును.
ఇప్పుడు ఫో ఇప్పుడు దెబ్బ కొట్టగానే అవ్వా నన్ను కొట్టినా అని ఫోన్ చేస్తాంది.
ఫోన్ చేసిన ఎక్కడ మహిళా సంఘంలో పోయి కేసు పెడతా స్వామి.
ఇక గిన్ని బాధలు ఉన్న తర్వాత ఇక విడాకులు ఎందుకు కావే? ఇక
ఇక విడాకులు కావంటే ఎందుకు కావు? ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి.
ఇక ఇక బాధలు మొగళ్ళు ఇక కళ్ళు మందు ఇట్లా తాగడానికి కారణం ఏంటంటే ఎక్కువ శాతం బాధలే.
బాధలే అంతే కదా. ఇప్పుడు వానికి ఉన్న బాధలతోనే వాడు తాగుతాడు, ఉత్తగా అయితే తాగుడుగా.
ఒకవేళ పుసుక్కున పెళ్లి చేసుకున్నా ఈ పోరగాళ్ళను చదివించాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఇక?
ఉమ్. ప్రతిదానికి ఖర్చు అయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఒక ప్రైవేట్ లో ఒక స్కూల్ అయితే ఒక పిల్లగాడు ఎంత ఫీజు అడుగుతాను తెలుసా వాడు?
దేవుడా,
ఆ మామూలు లేదు ఫీజులు.
మామూలుగా
ఆ ఫీజులు కట్టలేక వీలు చేస్తారు అబ్బాయిలు.
ఇప్పుడు మన గవర్నమెంట్ లా ఏ ప్రభుత్వమైనా నేను ఉచిత పథకాలు పెడతా అంటే మన గొర్రె జనాలు గొర్రె లాంటి వాళ్ళు.
ఆ. ఉమ్.
వాడు ఆ పథకం పెట్టినా ఈ పథకం పెట్టినా మనం చూస్తున్నాం.
ఉమ్.
కానీ ఒక పురాణం చదివించాలంటే ఈ రోజు పురాణ ఎడ్యుకేషన్ ఒకటి, వైద్యం, విద్య, ఈ రెండింటిని ఉచితంగా చేస్తే చాలా బాగుండు.
ఎడ్యుకేషన్ పథకం పెట్టలేదు వాడు. విద్యా వైద్య ఆ,
కానీ ఏ ప్రభుత్వం చేయదు. ఎందుకంటే జనాలు ఈ రెండు ఫ్రీ ఇస్తే జనాలు రాజులు అవుతారు.
అంతే.
ఎలాంటి వాళ్ళకు డబ్బు సౌకర్యం ఉండదు కదా, దానివల్ల
ఆ, ఉండదు ఉండదు. మెయిన్ గా పోయేది విద్యా వైద్యకానే పోతుంది అన్నమాట.
ఈ రెండు ఫ్రీగా ఇవ్వాలి
ఈ రెండు అనేది ప్రభుత్వం కొంచెం దృష్టికి వెళ్ళాలని ఎంత చెప్పినా కూడా ఆ, కోరుకోవాలి.
కోరుకోవాలి మనం. సామాన్య అనిలు, మన వ్యూస్ చెప్పే సందేశం ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరు ఉండాలి.
చెప్పు. ఉమ్.
సో ఇలాంటి సందేశాలు మీకు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hari goparaj అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మంచి మంచి సందేశాలు మీకు ఇస్తాను, దానివల్ల సొసైటీ అనేది బాగుంటుంది. Thank you for the watching.